హాయ్ అండి, welcome back to home kitchen. నేను మీ పూజిత. ఈరోజు కాలీఫ్లవర్ 65 చేసి చూపించబోతున్నాము. అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. కప్పు బియ్యం పిండి, 2 స్పూన్ల శనగపిండి, 2 స్పూన్ల కారం, 1 spoon veg masala, 1.5 spoon salt, కొంచెం పసుపు, ఫుడ్ కలర్ కొంచెం, అన్నీ వేసి కొద్దిగా వాటర్ వేసి కలపాలి. వాటర్ చూసుకుంటూ వేయాలండి. ఇప్పుడు ఉడికించిన కాలీఫ్లవర్ మీడియం సైజు 2 కాలీఫ్లవర్ తీసుకున్నాము. 2 మినిట్స్ పాటు ఉడికించి అవన్నీ వేసుకొని బాగా మసాలాలు పట్టుకునే వరకు కలుపుదాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసి ఇంకా కొంచెం వేస్తున్నాం, అది కూడా పట్టుకునే వరకు కలపాలి. కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెడదాం. 10 నిమిషాలు అయ్యింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేద్దాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి స్పూన్తో. వేస్తున్నప్పుడు మంటను సిమ్ చేసుకోండి, మాడిపోతాయి లేకపోతే. వన్ సైడ్ వేగిని టర్న్ చేసుకుందాం. అన్నీ వేగినాయి. ఇప్పుడు జాలిగరిటలో తీసుకొని ఆయిల్ అంతా దిగే వరకు కాసేపు అలా ఉంచి పేపర్ ప్లేట్లో వేసుకోండి కాసేపు. అదే పిండిలో కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి వేయించుకోండి గార్నిషింగ్ కోసం. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా. Please like and share, subscribe. Bye అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.